నమస్తే.
చెప్పండి.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం జగన్ అయితే బాగుంటుందని చాలామంది ప్రజలు కానీ అందరూ చాలా కోరుకుంటారు. ఎందుకంటే ఇంతకుముందు chandrababu నాయుడు, రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ చేశారు. ఈ ఒక్క ఛాయిస్ కూడా జగన్ వస్తే ఎలాగుంటుంది, ఆయన కూడా పరిపాలన ఎలాగుంటుంది, జనాలు రైతులు కష్టాలన్నీ తీరుతాయా తీరవా అని ఆయన కూడా ఒక ఛాయిస్ ఇచ్చి చూద్దామని అందరూ ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే, ఇప్పుడు chandrababu నాయుడు గారి హయాంలో డెవలప్మెంట్ ఏమైనా జరిగింది అనుకుంటున్నారా?
డెవలప్మెంట్ అంటే జరిగినాయి చాలా. ఏంటంటే ఇప్పుడు కాకినాడ స్మార్ట్ అని రోడ్లు అని ఏమైనా ప్రజలకి మరి ఆయన వల్ల ఏం జరిగిందో మనకైతే తెలియదు. కానీ చాలామంది అయితే కొన్ని డెవలప్డ్ సిటీ మొత్తం చాలా బాగా, అమరావతి అని మొత్తం అని సెక్రటరీ అని చాలా బాగా జరిగింది.
ఓకే, ఇప్పుడు జగన్ గారు రావడం వల్ల దీనికన్నా ఎక్కువ అభివృద్ధి జరుగుతుందని నమ్ముతున్నారా?
చాలామంది జగన్ వస్తే చాలా జరుగుతాయని అందరూ నమ్ముతున్నారు. రైతులైనా కానీ ఎవరైనా కానీ చాలామంది నమ్ముతున్నారు ప్రజలందరూ.
pawan kalyan గారు వచ్చే ఛాన్సెస్ ఉందా? ఆయన సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? లేకపోతే ఆయన వల్ల ఓట్లు చీలే అవకాశం ఉందంటున్నారు?
pawan kalyan గారు సీఎం అవుతారు అన్నారు చాలామంది అనుకుంటున్నారు. కానీ ఆయన వల్ల ఏంటంటే ఓట్లు సీల్ అవుతాయి ఇప్పుడు. ఎందుకంటే పోటీ పోటీగా ఎవరికి ఉందంటే chandrababu నాయుడుకును ప్లస్ జగన్కి పోటీ ఉంది ఇక్కడ మ్యాక్సిమం.
సో కేఏ పాల్ గారి నుంచి ఐడియా ఉంది కదా, ఆయన నెక్స్ట్ సీఎం అవుతా అంటున్నారు, మరి దాని మీద మీ అభిప్రాయం?
కేపాల్ గురించి మనకు ఐడియా లేదు అది. నేను కూడా ఫస్ట్ నుంచి ysrcp, ఎందుకంటే మేము కూడా ysrcp వస్తే జగన్ వస్తే మాకు కూడా ఏదైనా పరిపాలన ఏదో బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటుంది అని మేము అనుకుంటున్నాము.
ఇంకోటి tdp వాళ్ళు ఏమంటున్నారు అంటే జగన్కు రాజకీయ అనుభవం లేదు, సో ఆయన రావడం వల్ల ఇంత డెవలప్మెంట్ జరగదు అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
అంటే ఒకటన్నా ఫస్ట్ ఎవరికి ఫస్ట్ పుట్టిన కంచెల్లి రాజకీయ అనుభవం అనేది రాదు. అదేంటంటే పోతూ పోతూ ముందు ముందు వస్తుంది. ఇప్పుడు chandrababu నాయుడు ఉన్నారు, ఫస్ట్ నుంచి రాజకీయ అనుభవం లేదు కదా. అలా ఈయన కూడా ఏంటంటే ఒక ఛాయిస్ ఇస్తే చూస్తే తెలుస్తుంది. ఈయన కూడా సేమ్ అందరి లెక్క చేయకుండా ఈయన కూడా జగన్ కూడా చేయకుండా ఉన్నాడు అనుకోని నెక్స్ట్ సారి నిలబెట్టరు అది.
Thank you.
Okay right.
Hi, this is Shamla. Please do subscribe 9RosesMedia.
Please subscribe 9RosesMedia. Please subscribe 9RosesMedia.
Please subscribe 9RosesMedia.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.